హాయ్ అండి అందరికీ, welcome back to our channel Manasa Manu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలైతే కోరుకుంటున్నాను. చాలా డేస్ గ్యాప్ వచ్చింది కదా మన ఛానల్లో వీడియోస్ పెట్టక. సో ప్లీజ్ అందరూ మన ఛానల్లో వీడియోస్ని ఫాలో సపోర్ట్ చేయండి, మర్చిపోబాకండి గ్యాప్ వచ్చిందని. అలానే ఇది వచ్చేసరికి డిశ్చార్జ్ వీడియో అండి మా సిస్టర్ది. హాస్పిటల్ నుంచి వచ్చేటప్పుడు మనం ఎప్పుడైనా సరే ఇట్లాగా మనం కార్లో రానివ్వండి, ఆటో కానీ ఏదైనా సరే వాటి చక్రాల కింద మనం ఇలా నిమ్మకాయలను అయితే పెట్టుకొని వచ్చేటప్పుడు కొబ్బరికాయని ఇట్లాగా 3 టైమ్స్ లెఫ్ట్ సైడ్కి రైట్ సైడ్కి ఇట్లాగా స్ట్రైట్గా చెప్పి దిష్టి తీసి అయితే కొబ్బరికాయ పగలగొట్టుకొని రావాలండి. అలానే తన చేతిలో కూడా ఒక నిమ్మకాయ పెట్టామన్నమాట. ఆ నిమ్మకాయ అనేది ఉండడం వల్ల అమ్మవారు తనకి రక్షగా ఉన్నారని చెప్పి భావిస్తారనమాట పెద్దవాళ్ళు. ఇంకా ఇంటికి వచ్చే దారిలో కూడా మనకి పొలిమేరు ఉంటుందండి. మా సిస్టర్ వాళ్ళు అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే పొలిమేరు దాటి వెళ్ళాలన్నమాట. అట్లాంటప్పుడు ఏం చేయాలంటే మనం ఒక కొబ్బరికాయని దిష్టి తీసి పగల కొట్టాలి పొలిమేరులో. అలానే ఒక నిమ్మకాయని కూడా మధ్యలోకి కట్ చేసి కుంకుమలో అద్ది అటు సైడ్కి ఇటు సైడ్కి అయితే వేయాలండి. అలా ఈ విధంగా వేసుకొని తీసుకొస్తే మనకి ఎటువంటి దృష్టి అలాంటివి ఏమీ తగలకుండా ఉంటాయన్నమాట బేబీకి అలానే తల్లికి. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత కూడా మనము ఎర్ర నీళ్ళతోటైతే దిష్టి తీయాలండి. ఈ విధంగా దిష్టి తీయడం వల్ల ఎటువంటి నరదిష్టి కానీ, రోడ్డు మూలల్లో కలిసినప్పుడు కొంతమంది దిష్టి తీసి పడేస్తూ ఉంటారు కదా, అట్లాంటివి కానీ ఏమీ కూడా చిన్న బేబీకి కానీ మదర్కి కానీ ఏవి తాకకుండా ఉంటాయన్నమాట. ఇలాగ ఈ విధంగా మనకి రైట్ సైడ్ 3 టైమ్స్, లెఫ్ట్ సైడ్కి 3 టైమ్స్ స్ట్రైట్గా అలాగ తీసి మదర్కి బేబీకి ఇద్దరికి కూడా బొట్టు పెట్టాలండి. ఈ విధంగా చేసిన తర్వాత ఈ ఎర్ర నీళ్ళని ఇంటి బయట చెట్లో కానీ లేదంటే బయట పక్కన ఎక్కడైనా సరే ఎవరు తొక్కని ప్లేస్లో మన ఈ వాటర్ అనేది వేసేయాలండి. ఇలా వేసిన తర్వాత కొంచెం ఇంటి లోపలికి అనేది వచ్చాక ఇలా కొబ్బరికాయతో కూడా మళ్ళీ సేమ్ అలానే ప్రొసీజర్ పైనుంచి కింద వరకు 3 టైమ్స్ లెఫ్ట్ సైడ్కి రైట్ సైడ్కి ఇట్లాగా దిష్టి అనేది తీయాలండి. ఖచ్చితంగా దిష్టి మాత్రం తీయాల్సింది, ఎందుకంటే దిష్టి అనేది చిన్న బేబీ కాబట్టి ఫస్ట్ టైం మన బయటికి వచ్చాడు బేబీ లోపల నుంచి బయట చాలా అంటే చాలా ఉండొచ్చు నెగిటివ్ ఎనర్జీస్, అట్లాంటివి ఏమీ కూడా తాకకుండా దిష్టి అనేది పోవాలని చెప్పి ఈ విధంగా తీస్తారు. తీసిన తర్వాత మన ఇంటి బయట ఉంటుంది కదా, అక్కడైతే పగలగొట్టాలన్నమాట. ఇంకా మా సిస్టర్ అయితే వస్తుంది కదా డిశ్చార్జ్ చేయని చెప్పని వాళ్ళ అత్తగారు అయితే ముందుగానే తన కోసం welcome decoration అవన్నీ కూడా తన సొంతంగా ఒక్కతే చేసుకున్నారండి. వాళ్ళ కోడలికి welcome చెప్పాలి, అలానే కొత్త న్యూ బోర్న్ బేబీకి కూడా welcome చెప్పాలని ఈ విధంగా అయితే డెకరేషన్ చేశారు. ఎంట్రన్స్లో welcome అనేది అయితే ఇచ్చారండి. తర్వాత మధ్య మధ్యలో వచ్చేసరికి ఇట్లాగా సర్కిల్స్ ఉన్నాయి కదా, ఫస్ట్ అయితే దూరం దూరంగా వేశారంట. తర్వాత వాళ్ళ కోడలు అంత దూరంగా అంటే నడవలేదేమో అని చెప్పి ఇలా దగ్గర దగ్గరగా అయితే వాళ్ళ కోడలు గురించి ఆలోచించి ఇలా దగ్గర దగ్గరగా వేశారని చూడండి. వాళ్ళ అత్తగారు ఎంత ఆలోచించారు వాళ్ళ కోడలి కోసం అనేది చాలా గ్రేట్ కదా. ఇలా ఈ విధంగా ఆలోచించి మంచిగా డెకరేషన్ అయితే చేశారండి. చూడండి, మీకు ఇక్కడ నేను డెకరేషన్ కూడా చూపిస్తాను, ఫస్ట్ నుంచి ఎండ్ వరకు ఏ విధంగా చేశారు ఏంటి అనేది చూడండి.
ఈ విధంగా అయితే చిన్న చిన్న సర్కిల్స్ వాక్ చేసుకుంటూ రావడానికి అని చెప్పి ఇలాగైతే వేశారు. బట్ దాని మీద నుంచి వాళ్ళు నడవలేదండి. తనకి పెయిన్స్ అలాగా ఉండడం వల్ల స్లోగా పక్క నుంచి నడుచుకుంటూ వచ్చేసింది. ఫైనల్గా అయితే ఇలా అయితే ఇంటి దగ్గర ఎండ్ చేశారనమాట డెకరేషన్ని. మీరు కనుక ఈ వీడియోని పూర్తిగా చివరి వరకు చూసినట్లయితే కనుక మీకు అర్థమైపోతుంది బేబీ పుట్టింది బాయా గర్లా అని చెప్పి అనేది. వీడియో చూసిన ప్రతి ఒక్కరు పూర్తిగా చూసి కామెంట్ సెక్షన్ కామెంట్ అయితే చేయండి బాయా గర్లా అని చెప్పి. ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత ఫస్ట్ టైం ఇంటికి అయితే బేబీ వచ్చాడు కదండి, దేవుడి దగ్గరికి అయితే వెళ్ళకూడదు. బట్ దూరం నుంచి బేబీని దేవుడి దగ్గర ఆశీర్వాదం తీసుకొని దేవుడికి దండం అయితే పెట్టుకున్నారు. ఈ వీడియో చూసి బాయా గర్లా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. Thanks for watching. Please subscribe our channel Manasa Manu vlogs.